ఎందుకంటే తెలివి అనేది వచ్చింది నాకు ఇప్పుడు. నువ్వు ఎలాంటి వాడివి, ఏం చేసావు, ఎలాంటి మాటలు చెప్పావు అని తెలుసుకున్నాను కాబట్టి ఆ ఊబిలో నుంచి ఏంటి మెల్లగా రోపెక్కి రావాలని టైం పడుతుంది కదా. అలాగే నీకు ఒకటి చెప్తున్నాను, ఇంకొకసారి నా గురించి ఏ మీడియాలో అయినా సరే మాట్లాడినా నీకు మంచిగా ఉండదు. అలాగే నీకు తొందరలోనే ఒక రియాక్షన్ అనేది ఇస్తాను, దానికి వెయిట్ చేస్తూ ఉండు. ఇంకోసారి నా గురించి బ్యాడ్గా మాట్లాడినా, తను ఎవరో తెలీదు, నా ఫ్యామిలీకి ఇంత చేశాను, నా ఫ్యామిలీకి కూడా నేను ఎంతో నీ వల్లే కేవలం నా ఫ్యామిలీకి నేను ఎంతో అన్యాయం చేసుకున్నాను, అర్థమైందా? సో నా జోలికి రాకు అంతే. వస్తే మాత్రం మామూలుగా ఉండదు.
అంటే అతను మాటలతో మెస్మరైజ్ చేస్తారన్నారు కదా, మళ్ళీ వచ్చి మెస్మరైజ్ చేస్తే?
అవును. అంటే నా దగ్గరకు రావాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్, వచ్చేంత ధైర్యం కూడా లేదనుకోండి.
ఓకే.
వచ్చినప్పుడు చెప్తాను. అలాగా మ్యాజిక్ మళ్ళీ మెల్ట్ అయిపోతానా లేదంటే భద్రకాళిలాగా మారిపోతానా అనేది తెలుస్తుంది.